Mangalagiri V T J M and I V T R degree కాలేజ్లో రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri దివ్యాంగులకు కృత్రిమ చేతులు పంపిణీ చేసింది. వివరాలు ఇలా ఉన్నాయి. రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో మంగళకరము అనే పేరుతో ఈ నెల పద్నాలుగు నుండి పదిహేడు వరకు జరిగే నాలుగో విడత దివ్యాంగులకు కృత్రిమ చేతుల పంపిణీ కార్యక్రమం మంగళవారం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా Rotary three one five zero district governor doctor S V Ramprasad హాజరై కృత్రిమ చేతుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన సభకు రోటరీ క్లబ్ mangalagiri అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్ అధ్యక్షత వహించారు. సభను ఉద్దేశించి డిస్ట్రిక్ట్ గవర్నర్ రాంప్రసాద్ మాట్లాడారు. mangalagiri రోటరీ మంగళకరము అనే నినాదంతో నాలుగు విడతలుగా సుమారు తొమ్మిది వందల మంది చేతులు లేని దివ్యాంగులకు కృత్రిమ చేతులు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. దివ్యాంగులకు ఒక స్వర్గధామం అంటే రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అని వినిపిస్తోందని నమ్ముతున్నానన్నారు. భవిష్యత్తులో కూడా దివ్యాంగులకు ఒక సెంటర్ ఏర్పాటు చేసే విధంగా రోటరీ కార్యాచరణ రూపొందించుకోవాలని ఆయన సూచించారు. జిల్లాలోని రోటరీలు mangalagiri రోటరీని ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాలలో ముందుకు వెళ్లాలన్నారు. మరో విశిష్ట అతిథి రోటరీ డీజీఈ ఉదయ్ సుధీర్ ఫిలానీ మాట్లాడుతూ రోటరీ చేపట్టే ప్రాజెక్టులు సమాజానికి, ఆయా ప్రాంతాల ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలన్నారు. mangalagiri రోటరీ దివ్యాంగులకు సేవ చేసే అద్భుతమైన మంచి కార్యక్రమం చేపట్టడం అభినందనీయమన్నారు. రాబోయే సంవత్సరాలలో కూడా రోటరీ మెగా ప్రాజెక్టులు చేపడుతోందని ఆశిస్తున్నామన్నారు. రోటరీ చేపట్టే కార్యక్రమాలకు తమ వంతు సహకారం ఉంటుందన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అధ్యక్షులు రాజశేఖర్ మాట్లాడుతూ దేశంలోనే మొదటిసారిగా చేతులు లేని దివ్యాంగులకు Rotary Club of Mangalagiri Germany నుండి దిగుమతి చేసుకున్న అత్యాధునికమైన కృత్రిమ చేతులను పంపిణీ చేయడం జరుగుతోందన్నారు. పద్నాలుగు నుండి పదిహేడు వరకు నూట అరవై మంది దివ్యాంగులకు కృత్రిమ చేతులు అందజేయడం జరుగుతోందన్నారు. ఒక్కో వ్యక్తికి పంపిణీ చేసే కృత్రిమ చేయి విలువ అరవై వేల రూపాయలు ఉంటుందన్నారు. దివ్యాంగుల కోసం చేస్తున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో రోటరీ పీడీజీ అన్నే Ratna Prabhakar, Rotary Club of Amaravati అధ్యక్షులు డివి నరసింహం, ఆంధ్ర నాటక కళాసమితి అధ్యక్షులు Nannapaneni Nageswararao, Rotary assistant governor E Purnachand, Rotary Club of Mangalagiri కార్యదర్శి Parepalli Niranjan Gupta, treasurer K V S Prakashrao, project chairman Isunuru Anil Chakravarthy, immediate past president Gajula Srinivasarao, Rotary ప్రతినిధులు రేవంత్ కుమార్, అందే మురళీమోహన్ రావు, వడ్లమూడి శ్రీనివాసరావు, కన్నెగంటి వెంకటేశ్వరరావు, చనుమోలు గోపాల్, ఉడతా శ్రీనివాసరావు, డోగిపర్తి శ్రీనివాసరావు, కాపరౌతు సుందరయ్య, అవ్వారు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు అక్టోబర్ పద్నాలుగు నుంచి అక్టోబర్ పదిహేడవ తారీఖు వరకు mangalagiriలో రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri జెమ్ ఎంకే వన్ ప్రాస్థెటిక్ హ్యాండ్స్ని దివ్యాంగులకు అందజేయడం జరుగుతుంది. ఇవి ప్రత్యేకంగా జర్మనీ నుంచి దిగుమతి చేసుకొని భారతదేశంలోనే మొదటిసారిగా మన mangalagiriలో మనం నిర్వహిస్తున్నాం. సుమారుగా ఒక్కొక్క హ్యాండ్ అరవై వేల రూపాయలు ఖరీదు చేసేటువంటిది. పూర్తి ఫంక్షనింగ్ అంటే ఈ హ్యాండ్ పెట్టుకున్నటువంటి దివ్యాంగులు తమకు నిజమైన చేయి ఉన్నట్లుగా భావిస్తూ బైక్ నడపటం కానీ, లేదంటే ఇంట్లో రోజువారీ పనులు చేసుకోవటానికి కానీ ఉపయోగపడేటువంటి అత్యాధునిక చేతుల్ని ఈ రోజున రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఇవ్వటం జరుగుతుంది. పద్నాలుగు నుంచి పదిహేడు వరకు జరిగేటువంటి ఈ క్యాంపులో సుమారుగా నూట అరవై మంది దివ్యాంగులకి ఇవి అందజే అందజేయడం జరుగుతుంది. దీనివల్ల దివ్యాంగుల యొక్క జీవితంలో ఒక మెరుగైన మార్పు వచ్చి వాళ్ళ యొక్క జీవన విధానంలో ఒక వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్గా ఉండటానికి కానీ, అలాగే వాళ్ళ యొక్క ఇన్కమ్ పెంచుకోవడానికి, వాళ్ళ దైనందిన కార్యక్రమాలు కానీ వ్యాపారాలు కానీ చేసుకోవడానికి పూర్తి అనుకూలమైనటువంటి ఈ కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అనేక మంది దాతల సహాయంతో, అలాగే రోటరియన్స్ యొక్క సహృదయంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించగలుగుతున్నాం. అందరికీ ధన్యవాదాలు. స్టేటు కరీంనగర్ నుంచి కానీ, ఖమ్మం నుంచి కానీ, అలాగే కాకినాడ, అట్లాగా త్రూ అవుట్ స్టేట్ నుంచి మనం ఈ దివ్యాంగులకి ఇవ్వగలుగుతున్నాం మనం.
పాత్రికేయులకు, mangalagiri సిటీ లైన్ వారికి, ప్రతి వీక్షకులకు అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రామ్ ప్రసాద్ అండి. నేను Rotary Club International three one five జీరోకి గవర్నర్గా ఉన్నాను. ఈరోజు రోటరీ క్లబ్ mangalagiri వారి పేరుకు తగ్గట్టుగా మంగళకరం అనే ఒక నినాదంతో దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు చేతులు లేని వాళ్ళకి మంగళకరం వన్, మంగళకరం టూ, మంగళకరం త్రీ పాయింట్ జీరో అనే ఒక ఒక సందేశంతో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చేతులు లేని దివ్యాంగులకు మరియు దూర ప్రాంతాల నుంచి, బాలాజీ డిస్టిక్ నుంచి, ఇటు సైడ్ శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, మద్రాసు నుంచి వచ్చినటువంటి వాళ్ళు, చేతులు లేని దివ్యాంగులకు మా mangalagiri రోటరీ క్లబ్ వారు అందిస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమం నాకు చాలా గొప్పగా, ఆనందంగా, గర్వంగా ఉంది. అసలు దివ్యాంగులకి ఒక స్వర్గధామం అంటే రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అని ఒక నిన్న అని వినిపిస్తుందని నాకు చాలా నమ్మకం. ఫ్యూచర్లో కూడా మా రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారిని నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మనం ఒక దివ్యాంగులకి, ఈ చేతులు లేని వాళ్ళకి, పాదాలు లేని వాళ్ళకి ఒక సెంటర్ పెట్టాలని, ఆ సెంటర్ ద్వారా మా డిస్ట్రిక్టే కాదు ప్రతి డిస్ట్రిక్టు రోటరీ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ప్రతి డిస్ట్రిక్టు, ఈ త్రీ వన్ ఫైవ్ జీరో చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని డిస్ట్రిక్ట్లు అందులో అంటే three zero two zero, three one six zero అలాగా రోటరీ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ప్రతి గవర్నరు ఇక్కడ ఉన్నటువంటి సదుపాయం ఉపయోగించుకొని మా mangalagiri రోటరీ క్లబ్ మెంబర్స్ చేసినటువంటి ఈ కార్యక్రమం ఇంకా విజయవంతంగా ఎన్నో సంవత్సరాలకు ఇంకా ముందడుగు వేస్తూ అందరికి సహాయ సహకారం చేస్తున్నానని ఆశిస్తున్నాను.
పద్నాలుగో తారీఖు అంటే ఈ రోజు నుంచి పదిహేడో తారీఖు దాకా నూట అరవై మంది దివ్యాంగులకి, చేతులు లేని వాళ్ళకి రాష్ట్రంలో కానీ తెలంగాణ నుంచి కానీ తెలుగు రాష్ట్రాల నుంచి అందరూ నలుదిక్కుల నుంచి ఇక్కడికి వస్తున్నారు. రోజుకి మనం నలభై మందికి చొప్పున నాలుగు రోజుల్లో నూట అరవై మందికి ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఎన్రోల్మెంట్స్ మాకు రెండు వందల యాభై దా దాదాపు అయినా కూడా నూట అరవై మందికి మనం చేయగలుగుతున్నాం. దీనికి అందరూ దాతలు అందరి సహకారంతో ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతుంది. మీడియా మిత్రులందరూ దీన్ని బాగా కవర్ చేయడం వలన మాకు ఇంత ఇంతవరకు ఇంతమంది అంటే ఎన్రోల్ అవ్వడం కూడా ఇది ఒక రికార్డ్ అనమాట. రెండు వందల యాభై మంది మేము ఎన్రోల్ చేసుకుంటాం. అయినా దీనికి మీడియా మిత్రుల సహకారం కూడా మేజర్. సో ఇలాగ అందరి సహకారంతో ఈ క్యాంప్ బాగా జరుగుతున్నది.
డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి హ్యాండ్స్ పూర్తిగా ఫంక్షనల్ హ్యాండ్స్ అండి. అంతేకాకుండా ఆ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కోల్పోయిన చేతికి కంప్లీట్గా కస్టమైజ్ చేసి వాళ్ళకి తగినట్లుగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు గతంలో మేము క్యాంప్స్ నిర్వహించినప్పుడు ఇవి చాలా కాంప్లెక్సిటీ యాక్చువల్లీ, ఏంటంటే ఈ గూడ్స్ అన్నీ కూడా మేము జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాము. అలానే ఈ టెక్నీషియన్స్ అందరూ కూడా వేరియస్ కంట్రీస్, న్యూజిలాండ్, Germany లాంటి చాలా కంట్రీస్ నుంచి, ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి కూడా వచ్చి ఆ ఎక్స్పర్ట్స్ ఇక్కడ వీళ్ళందరికీ హ్యాండ్స్ ఫిట్ చేస్తూ ఉన్నారు. వీటిలో ఎన్నో రకాలైనటువంటి కాంప్లెక్సిటీస్ ఉన్నాయి. కాకపోతే మేము ఈ మా బెనిఫిషరీస్ ఎవరైతే మేము ఇచ్చిన చేతితోనే వాళ్ళు భోజనం చేస్తూ మేము ఇలా చేయగలం, అంతకుముందు ఎడం చేతితో తింటూ ఉండేవాళ్ళము, ఇప్పుడు కుడి చేతితో భోజనం చేసేటువంటి అవకాశం ఇచ్చినందుకు మాకు కృతజ్ఞతా భావనతో వాళ్ళు కృతజ్ఞతలు తెలపడము. అలానే మీరు అంతకుముందు కూడా చూశారు, మా లెగ్స్ క్యాంప్లో రెండు కాళ్ళు లేని వ్యక్తి లోపలికి దేకుతూ వచ్చి రెండు కాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళటము, అలానే మేము ఇచ్చినటువంటి హ్యాండ్ తోటి ఈ ఆ టూ వీలర్ నడుపుకుంటూ వెళ్ళటము, ఇట్లాంటివి చూసినప్పుడు will feel very happy. ఇట్లాంటివి ఇంకా చాలా చేయాలి. యాక్చువల్గా ఏంటంటే ఈ క్యాంప్కి కూడా చాలా బిగ్ నెంబర్లో చాలామంది బెనిఫిషరీస్ రిజిస్టర్ చేసుకొని ఉన్నారు. కాకపోతే మేము ఒక వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ మాత్రమే దీనిలో ఇవ్వగలుగుతా ఉన్నాము. ఇట్లాంటి క్యాంప్స్ ఇంకా మరిన్ని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri నుంచి ఈ ప్రోస్థెటిక్స్లో మేము మా పనిని ఇంకా విస్తృతం చేస్తామని చెప్పేసి రానున్న కాలంలో మరిన్ని చేస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. Thank you.
The project almost seventy lakhs అవుతుందండి. Each prosthetic hands cost about two hundred and fifty to four hundred dollars అవుతుందండి ఒక్కోటి కూడా. అంటే సుమారుగా ముప్పై వేల పైన ఉంటుంది. అంటే డిపెండింగ్ ఆన్ the size, అంటే బిలో ఎల్బోనా ఎల్బో ఎల్బో ఎల్బోనా అంటే డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి టోటల్ ప్రాజెక్ట్ ఇది.
ప్రారంభించిన శ్రీకరం కానీ శ్రీపాదం కానీ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఎంతోమంది బెనిఫిషరీస్ మళ్ళీ వాళ్ళ లైఫ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. గతంలో ఎలా అయితే లీడ్ చేశారో అలా అలా స్టార్ట్ చేయడం అనేది చాలా ఆనందదాయకము. ఇంకొకటి ఏంటంటే ఈ అన్ని కార్యక్రమాలకి, అన్ని ప్రాజెక్ట్స్కి కూడా మా కళాశాల తరపున వేదికను అనేది ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ వేదికని ఇలాగే కొనసాగిస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
mangalagiri వాళ్ళు మరి ఈరోజు ఈ మంగళకరం ఇరవై ఇరవై ఐదు కార్యక్రమం చేయటం, ఇది పెద్ద కార్యక్రమాల్లో ఇది మూడోది. గతంలో మూడు సంవత్సరాల నాడు మా రాయల్ కన్వెన్షన్లో రెండు రోజులు మరి కృత్రిమ చేతులు ఇవ్వడం జరిగిన తర్వాత కాళ్ళు, ఇప్పుడు ఇది. ఎందుకంటే ఇది చాలా గొప్ప కార్యక్రమం. మామూలు కార్యక్రమాలు ఏదో మేము అయ్యగట్టాం అయ్యగట్టాం చేసాం అనేది కాదు. ఇది కొంతమందికి జీవనోపాధి కలిగించేది, వారి ఉపాధి, వాళ్ళలో అంగవైకల్యం మాకు లేదు అనే ఒక తృప్తి. వాళ్ళు నిజంగా గతంలో కూడా చేతులు లేని వాళ్ళు చేతులు పెట్టుకొని వెళ్ళి ఇప్పుడు కూడా వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. ఈ మధ్య కూడా ఒకళ్ళిద్దరు కనపడ్డారు. ఎక్కడో చిలకలూరుపేట అవతల నుంచి కూడా స్కూటర్ నడుపుకుంటూ వచ్చారు. ఏదైనా కానివ్వండి, ఇట్లాంటి కార్యక్రమాలు చేసి మరి mangalagiri పేరు నిజంగా మంగళకరం అని పెట్టినందుకు mangalagiri పేరు కూడా తీసుకొస్తున్నారు ఈ రోటరీ క్లబ్ వాళ్ళు. చాలా సంతోషం. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని పేద ప్రజలకు, ఇందుట్లో పేద దానికి అనేది లేదండి, చేతులు కాళ్ళు లేని వాళ్ళు అన్ని రకాలు ఉంటారు. ఎక్కువగా నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్ల్లో పోయిన వాళ్ళే. వాళ్ళకి అసలు తెలవదంట ఇట్లాంటి కార్యక్రమం, ఇలాంటి చేతులు ఉంటాయని కానీ ఇవన్నీ కూడా తెలవదన్నారు. గూడూరు నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చారు, శ్రీకాకుళం నుంచి అటు. అది చాలా సంతోషం. ఇంకా మరి మీ ప్రెస్ ద్వారా ప్రచారం జరిగితే ఇంకెక్కువ మంది వస్తే తర్వాత నెక్స్ట్ ఇయర్ అయినా కూడా మంచి కార్యక్రమం పెట్టే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.